ఫ్రెంచ్ చేసుకోవచ్చు, మెస్సీ బాల్స్ చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు,
నేను ఏమైనా క్రియేట్ చేయాలా సార్?
చేయొచ్చు.
ఏమైనా క్రియేట్
మీరు కూడా క్రియేట్ చేయొచ్చు. ఎలా చేస్తారంటే దీన్ని మెస్సీ బాల్స్ లాగా చేయొచ్చు, ఏదైనా డిఫరెంట్గా. ఇలాగే చేయాలన్న రూల్ ఏమీ లేదు. ఓకే, ఇలా చేసి దీన్ని లైట్గా స్ప్రే చేసుకొని హెయిర్ థిక్గా ఉండాలమ్మా. ఈ ప్యాటర్న్ చేయాలంటే హెయిర్ థిక్గా ఉంటేనే వస్తుంది.
ఎక్స్టెన్షన్ వస్తుంది.
సో ఇది చేసే టైంలో ఇదిగోండి, ఈ పిన్ తీసుకున్నాం, పిన్ కనిపించకూడదు, పిన్ ఎలా పెట్టారు అనేది ఉండాలి. ఇదిగో ఈ బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుందిగా, బ్యాక్ సైడ్ కొద్దిగా ఇదిగో ఈ బ్యాక్ సైడ్ నుంచి పిన్ కనిపించకూడదు. ఇది వెళ్ళి ఎక్కడ లాక్ అవుతుంది, మిడిల్లో ఉన్న ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది ఈ పిన్. ఒకసారి చూస్తారా? ఓకే, సో ఇది ఎక్కడికి వెళ్ళి లాక్ అవుతుంది, మిడిల్లోకి వెళ్ళి లాక్ అవుతుంది. ఇది ఓపెన్ అవ్వాలి అంటే ఇలా పుల్ చేస్తే వస్తుందా? రాదు. ఓకే, అర్థమైతే మంచిదే. సో ఇదిగో ఎన్ని ఎన్ని పిన్స్ పెట్టాలి, మరీ కన్ఫ్యూజ్గా ఆలోచించకండి. వన్ ఇంచ్ వన్ ఇంచ్కి ఒక్కొక్క పిన్ పెట్టాలి. వన్ ఇంచ్కి ఒక పిన్, వన్ ఇంచ్కి ఒక పిన్. అందరినీ అనట్లేదు, పిన్స్ అయిపోతాయేమో ప్రోడక్ట్స్ అయిపోతాయేమో మాత్రం ఆలోచించకండి. పిన్ను కనిపించకూడదు.
హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి సార్.
హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి.
దగ్గర.
ఉమ్.
ఉంటాయండి.